అమ్మ, ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
పన్నెండు రాసుల వారు కూడా తమ తమ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా తప్పనిసరిగా ఈ రోజున వీలైతే శివకేశవులిద్దరినీ కూడా పూజించటం, దాంతోపాటుగా గోవిందనామ స్మరణ, శివుడికి సంబంధించిన శ్లోకాలు ఏదైనా కూడా విన్నా మీరు చేసుకోగలిగిన అష్టోత్తరాలు మొదలైనవన్నీ కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి వీలైనంత వరకు శివకేశవులు ఇద్దరినీ కూడా చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవడం, లేదా దాంతోపాటుగా ఏదైనా దేవాలయ సందర్శన చెయ్యాలి అనుకున్నప్పుడు వీలైతే ఏదైనా శివుడి దేవాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళడం మొదలైనవన్నీ కూడా వీలైనంత వరకు ఉత్తమ ఫలితాలు ఇస్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇది కేవలం ఇప్పుడు దాకా చెప్పుకున్న రాశిఫలాలు ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవే కావు కనుక తమకే వర్తిస్తాయి అని అనుకోకుండా అందరికీ కలిపి కామన్గా చెప్తున్నది కనుక మీ మీ వ్యక్తిగత జాతకాలతో కలిపి వీటిని చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే ఉంది. కేవలం మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూసుకోకుండా దీన్ని మాత్రమే చూసుకుని ముందుకు వెళ్లకుండా మీ జాతకంతో కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళి మంచి ఫలితాలు సాధించగలుగుతారు.